బౌద్ధములోన వివేకము వివేకానందలో బౌద్ధం కలసి నడత నేర్పించాయి, కడగండ్లను తొలగించాయి. బౌద్ధములోన వివేకము వివేకానందలో బౌద్ధం కలసి నడత నేర్పించాయి, కడగండ్లను తొలగించాయి. జీవితమన్నది నీటి బుడగయని శ్రేష్టమైన పంతాన నడవమని, జీవితమన్నది నీటి బుడగయని శ్రేష్టమైన పంతాన నడవమని, సర్వసమర్పణ భావముతో ధర్మాచరణము సాగించాలని. బౌద్ధములోన వివేకము వివేకానందలో బౌద్ధం కలసి నడత నేర్పించాయి, కడగండ్లను తొలగించాయి. ఉచ్చనీచములు వర్ణభేదములు ఉద్ధరించగల కార్యము లేదు. ఉచ్చనీచములు వర్ణభేదములు ఉద్ధరించగల కార్యము లేదు. మమతల మడిలో సమరస పంటలు సమాజాన సంతులనము అగునని. బౌద్ధములోన వివేకము వివేకానందలో బౌద్ధం కలసి నడత నేర్పించాయి, కడగండ్లను తొలగించాయి. మూఢమైన ఆచారములన్నీ మారకపోతే ముప్పు తప్పదని, మూఢమైన ఆచారములన్నీ మారకపోతే ముప్పు తప్పదని, సమాజహితమున సంస్కరణముల ఆహ్వానించక ప్రగతి శూన్యమని. బౌద్ధములోన వివేకము వివేకానందలో బౌద్ధం కలసి నడత నేర్పించాయి, కడగండ్లను తొలగించాయి.